జనవరి 17, 18 తారీఖులో సింహరాశి వారికి ఎవరు అవునన్నా కాదన్నా తప్పకుండా జరిగేది ఇదే. అయితే ఈ జనవరి 17, 18 తేదీలో జరగబోయేది గురించి ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా మనం సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే ఈ సింహరాశి వారిని దూరం నుండి చూసినప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఏమనుకుంటారు అంటే వీరికి ఎక్కువ కోపం ఏమో అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి కోపం అధికంగా ఉండదు. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్తూ ఉంటారు. అంతేకాదు వీరికి కోపం అనేది కూడా ఉండదు. కానీ ఎవరికైనా ఏమైనా అయినప్పుడు మాత్రం అధిక కోపం అనేది వస్తుంది వీరికి. అదేవిధంగా ఎవరైనా సరే వీరిని ఏదైనా ఒక చిన్న మాట అన్నా సరే వీరు అస్సలు ఒప్పుకోరు. వీరి యొక్క జీవితంలో ఎప్పుడైనా సరే విజయాలను పొందాలి అని అనేక రకాలుగా కష్టపడుతూ ఉంటారు. విజయం అనేది వీరికి అంటే స్వంతం కావాలి అని ఎంత దూరం అంటే అంత కష్టమైనా సరే పడుతూ ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎంతటి కష్టమైనా సహనంగా భరిస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారికి ఎవరైనా ఏ చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరైనా పరిచయమైనా కానీ పాత స్నేహాలకు కానీ పాత బంధువులకు కానీ అస్సలు మర్చిపోరు. అలాగే అలవాట్లుగా మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎక్కువ సార్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆవేశం మాత్రం అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కనుక వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురయ్యే సమస్యలు ఎన్నో చూశారు. తమ యొక్క బాధను, బాధ్యతలను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడూ అనుకోరు. బాధను కూడా మనసులోనే వీరు దాచుకుంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరు అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. వీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు కానీ విఫలం అవుతారు. వీరు తమ మిత్రులను హామీ ఉండి చిక్కులకు కూడా కొన్ని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో వీరు ఖచ్చితంగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రాల వ్యాపారాలు అనుభవానికి కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ సింహరాశిలో జన్మించిన వారికి జీవితంలో ఒడిదుడుకులు లోనైనా ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటాయి. అలాగే ఈ సింహరాశి వారికి సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్న వారి వల్ల వీరు అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. వీళ్ళ పక్షపాత బుద్ధికి కూడా పాపం నష్టపోతారు. ఆకస్మిక రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్షుల వీరికి యోగదాయకంగా ఉంటాయి. ఏ పక్షంగా పొరపాటున కూడా తీసుకునే నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ఈ సింహరాశి వారు చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతూ ఉంటారు. తమ యొక్క సంతానం, ఆత్మీయుల, సొంత వర్గం వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని పలుకుబడి ఉపయోగిస్తూ వీరు ఉంటారు. వ్యాపారంలో అంచనాలు నిజమైన లాభాలు పేరు వీరికి వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తారు. ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. భూముల విలువ పెరగడం మూలంగా మాత్రం ధనవంతులు అవుతారు. ఇకపోతే ఈ సింహరాశి వారికి జనవరి 17, 18 తేదీలో వీరి జీవితంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలించబోతున్నాయి. గ్రహాల అనుకూలత అనేది ఈ సమయంలో వీరికి అధికంగా లభించబోతుంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరి జీవితం అనేది వీరికి నచ్చిన విధంగా మారుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వీరికి విజయం సాధించబోతున్నారు. జీవితాన్ని వీరు గడపబోతూ ఉన్నారు. అంతేకాదు, ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి భాగస్వామితో కూడా చాలా ఆనందంగా గడవబోతూ ఉన్నారు. విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. కలిసి వచ్చే కాలం వీరికి సమయం ఆసన్నమైంది అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి కలిసి రాబోతూ ఉంది. ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరుల పట్ల గౌరవ మర్యాద పరంగా నడుచుకుంటూ ఉంటారు. ఇక ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో జనవరి 17, 18 తేదీలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఇప్పుడు ఫలిస్తాయి.
గతంలో పోలిస్తే మెరుగైన ఫలితాలైతే సాధిస్తారు. అవరోధాలు ఎవరైనా తెలివిగా తప్పించుకుంటారు. కాలాన్ని వృధా చేయకండి. ఆర్థికంగా మీకు బాగా ఉంటుంది. అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. అపరిచితులకు విశ్వసించకండి. ఆధ్యాత్మిక చింతను పెంచుకుంటారు. వ్యాపారంలో సమయ అనుకూలంగా స్పందించండి. మీ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అధికారుల అండ ఉంటుంది. దీర్ఘకాలం నుంచి వాయిదా పడుతున్న పనులు కూడా కొలిక్కి వస్తాయి. నిర్ణయాల్లో కొంత దూకుడు అవసరం. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా ఈ 2 రోజులైతే గడుపుతారు. ఇక మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ ఇష్ట దైవాన్ని పూజించండి. ఇలా మీ ఇష్ట దైవాన్ని పూజించడం వల్ల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారు కలిసొచ్చే రంగు ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు. అలాగే ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క రహస్యాలను ఇతరులతో పంచుకోరు. ఎవరితో పడితే వారితో చెప్పుకోరు. కేవలం ఎవరితో చెప్పాలో వారితో మాత్రమే చెప్పుకుంటారు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని వీరు గడుపుతూ ఉంటారు. ఇకపోతే ఈ సింహరాశి వారికి ఈ సమయం అనేది వీరికి చాలా అనుకూలంగా ఉన్నది. అలానే వీరి యొక్క జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా సరే తొలగిపోవడానికి కూడా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ సింహరాశి వారికి అయితే ఈ జనవరి 17, 18 తారీఖులో ఇలా అయితే ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.